సినీ సెలబ్రిటీ మంచు లక్ష్మి ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. యాక్ట్రెస్గా అడుగుపెట్టి తన నటనతో అలరించి బుల్లితెర రంగం మీద అడుగుపెట్టి హోస్ట్గా పలు రకాల షోస్ని ఆర్గనైజ్ చేస్తూ మరోపక్క సోషల్ మీడియా సెలబ్రిటీగా మంచి పాపులారిటీని, ఫేమ్ని ఎన్నో సందర్భాల్లో తాను మాట్లాడే విధానంలో రకరకాలుగా ట్రోలింగ్కి కూడా అయిన నేపథ్యం. ఎవరు ఎంత ట్రోల్ చేసినా, కమెంట్స్ పెట్టినా మంచు లక్ష్మి గారు మాత్రం చాలా పాజిటివ్గా తీసుకుంటారు. అలాంటి మంచు లక్ష్మి ఈ మధ్య కాలంలో తన ఫ్యామిలీని హైదరాబాద్ నుంచి ముంబైకి షిఫ్ట్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఓ పక్క వరుస సినిమా షూటింగ్స్తో తాను బిజీగా ఉంటూ ముంబైలోని ఆఫర్స్ కోసం ట్రై చేస్తున్న నేపథ్యంలోనే ఆవిడ ముంబైకి షిఫ్ట్ అయింది. అలాంటి మంచు లక్ష్మి ఇప్పుడు ఇంకొకసారి మేనత్తగా మారిపోయింది. హీరో మంచు మనోజ్ భూమా మౌనికాలకి పండంటి కూతురు పుట్టింది. ఇక తాను మేనత్తనయ్యాను, తనకి మేనకోడలు పుట్టింది అని తెలిసి మంచు లక్ష్మి ఏం చేసిందో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక తాను చేసిన పనితో ఇంకొకసారి మళ్ళీ సోషల్ మీడియాలో ఓ హాట్ టాపిక్గా మారింది. ఇక మంచు లక్ష్మి గారు ఎప్పుడైతే తనకి మేనకోడలు పుట్టిందని తెలిసిందో హుటాహుటిన ముంబై నుంచి హైదరాబాద్కి వచ్చేసింది. ఇక హాస్పిటల్లో ఉన్న తన మేనకోడల్ని చూసి ముద్దు చేయడం మాత్రమే కాదు, ఇదే విషయాన్ని తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ మంచు మనోజ్ మరియు భూమా మౌనికాలకి ఇప్పుడు పండంటి కూతురు పుట్టింది, ఇప్పుడు వాళ్ళు నలుగురు అయిపోయారు. ఇక అన్న ధైర్యం ఆనందానికైతే అవధులు లేవు. లిటిల్ బ్రదర్ తన లిటిల్ సిస్టర్ వస్తుంది అన్న ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాడు. ఇక నేనైతే నా మేనకోడలికి నిక్ నేమ్ పెట్టేశాను, ఏంటో తెలుసా? ఎంఎం పులి అని ముద్దుగా పిలిచేసుకుంటున్నాము. ఆ శివుడి దయవల్ల నా తమ్ముడికి పండంటి కూతురు పుట్టింది. వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని పెట్టడం మాత్రమే కాదు, హాస్పిటల్కి వెళ్ళి తన మేనకోడల్ని చూసి ఎలా ఉంది మీ మేనకోడలు అని అడిగిన ప్రశ్నకి సమాధానంగా డౌట్ ఏం అవసరం లేదు, నా మేనడు కోడలికి మొత్తం నా పోలికలే వచ్చాయి, అచ్చు నాలాగే ఉంది, మేనత్త నోట్లోంచి ఊడిపడింది అంటూ చూసిన వెంటనే నేనే షాక్కి గురయ్యాను. ఇదేంటి అచ్చు నా నోట్లోంచే ఊడిపడినట్టు నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది అంటూ మంచు లక్ష్మి బాహాటంగా ఆమె తన మేనకోడలు గురించి చేసిన కమెంట్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. తనకేదనిపిస్తే అది చేస్తాను, ఏదనిపిస్తే అది మాట్లాడతాను అన్న ధోరణిలో రకరకాలుగా మాట్లాడుతూ కమెంట్స్ చేస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే మన మంచు లక్ష్మి తనకి మేనకోడలు పుట్టిందన్న విషయం తెలిసిన వెంటనే ఆవిడ చేసిన పని ఏంటో తెలుసా అంటూ ఇంకొకసారి నెట్టింట్లో వెలుగులోకి వచ్చిన ఈ విషయం తెగ వైరల్ అవుతోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.